Telangana BJP అధ్యక్ష రేసు ఆసక్తి రేపుతోంది. పార్టీ రాష్ట్ర పగ్గాలు చేపట్టేందుకు చాలా మంది నేతలు పోటీ పడుతున్నారు. ఈ క్రమంలో నేతలు తలో మాట మాట్లాడుతుండడం గందరగోళానికి దారితీస్తోంది. ఇంతకీ బీజేపీలో ఏం జరుగుతోంది? క్రమశిక్షణకు మారుపేరుగా చెప్పుకునే బీజేపీలో లీడర్ల లైన్ దాటి మాట్లాడడమేంటి? అంతర్గతంగా చర్చించాల్సిన అంశాలపై నేతలు బహిరంగంగా మాట్లాడటాన్ని ఎలా చూడొచ్చు? Watch the story.
Telangana BJP రథసారథి అయ్యేదెవరు? అధిష్టానం మనసులో ఉన్న ఆ నేత ఎవరు? ఈటల Raja Singh వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు? తెలంగాణ బీజేపీ రథసారథిగా, రాష్ట్రంలో కమలం పార్టీని నడిపించే నాయకుడిగా అధ్యక్షుడు అయ్యేందుకు చాలా మంది నేతలు పోటీ పడుతున్నారు. ఈ నేపథ్యంలోనే అంతర్గతంగా మాట్లాడుకోవాల్సిన మాటలను పార్టీ నేతలు బహిరంగ వేదికలపై మాట్లాడడం రచ్చకు దారితీస్తోంది. ఇప్పటికే Raja Singh చేసిన వ్యాఖ్యలపై పార్టీలో పెద్ద చర్చే జరిగింది. ఇప్పుడు వాటికి ఆజ్యం పోసేలా ఈటెల రాజేందర్ చేసిన కామెంట్స్ మరింత చర్చనీయాంశంగా మారాయి. అగ్రెసివ్ గా ఉండే నేతకు పార్టీ ప్రెసిడెంట్ పదవి ఇవ్వాలని, దేశం కోసం ధర్మం కోసం పనిచేసే వ్యక్తులకు పార్టీ అవకాశం ఇవ్వాలని Raja Singh కామెంట్ చేశారు. కొత్త అధ్యక్షుడిని ఎంపిక చేసే ముందు బీజేపీ సీనియర్ నేతలు, ఎంపీలు, ఎమ్మెల్యేలతో చర్చించాలని సూచించారు Raja Singh.
భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులతోని చర్చ చేసి ప్రెసిడెంట్ డిక్లేర్ చేస్తే చాలా బాగుంటుంది. ఇవాళ 8 ఎమ్మెల్యేస్ ఉన్నారు, 8 ఎంపీస్ ఉన్నారు, చాలా మంది సీనియర్ నాయకులు ఉన్నారు. అందరితోని ఒక్కసారి చర్చ చేసిన తర్వాత ప్రెసిడెంట్ డిక్లేర్ చేస్తే చాలా బాగుంటుందని నేను వ్యక్తిగతంగా అనుకుంటున్నాను. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రెసిడెంట్ ఎట్లాంటి ఉండాలి? అగ్రెసివ్గా దేశం పట్ల, ధర్మం పట్ల, సమాజం పట్ల అందరికీ తీసుకొని పోయి అట్లాంటి ప్రెసిడెంట్ని చేయాలని నేను కేంద్ర అధిష్టానంకి వ్యక్తిగతంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే చాలా మంచి ఒక అవేర్నెస్ ఉంది, మంచి మార్పు ఉంది తెలంగాణ. అట్లాంటి సమయంలో మంచి ప్రెసిడెంట్ తెలంగాణ భారతీయ జనతా పార్టీకి అవసరం.
Raja Singh వ్యాఖ్యలకు అర్థాలు పరమార్థాలు తీసి పాతవారికే బీజేపీ అధ్యక్ష బాధ్యతలు అప్పగించాలని ఆయన డిమాండ్ చేసినట్లుగా వార్తలు వచ్చాయి. Raja Singh కామెంట్స్ కు కౌంటర్ ఇచ్చేలా ఈటెల రాజేందర్ చేసిన వ్యాఖ్యలు చర్చకు దారితీశాయి. బీజేపీ రాష్ట్ర అధ్యక్ష రేసులో ఉన్న ఈటెల రాజేందర్ Raja Singh వ్యాఖ్యలతో బరస్టయ్యారన్న చర్చ జరుగుతుంది. రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం ఏ ఫైటర్ కావాలంటూ ఈటెల చేసిన కామెంట్స్ Raja Singh కు కౌంటర్ ఇచ్చినట్లుగా ఉన్నాయంటున్నారు పొలిటికల్ ఎనలిస్టులు. తాను 5 ముఖ్యమంత్రులతో కొట్లాడాను అని, సందర్భం వచ్చినప్పుడు కుంభస్థలం మీద కొట్టే దమ్మున్నోడు కావాలంటూ మాట్లాడారు ఈటెల.
నేను ఒక నిన్న మొన్న ఒక ఆయన స్టేట్మెంట్ ఇచ్చిండు, ఫైటర్ కావాలి. ఏ ఫైటర్ కావాలి? స్ట్రీట్ ఫైటర్ కావాలన్నా, స్ట్రీట్ ఫైటర్ కావాలన్నా, ఏ ఫైటర్ కావాలి? అరే సందర్భం వచ్చినప్పుడు కుంభస్థలం మీద కొట్టే దమ్మున్నోడు కావాలి, గుర్తుపెట్టుకో. కుంభస్థలం మీద కొట్టే దమ్మున్నోడు కావాలి. వట్టిగా చిన్నకి గల్లీలాగి గా స్టేట్మెంట్ వాడు ఫైటరా? ఫైటర్ నీ రాజ్యం, నీ అహంకారం, నీ చేతిలో అధికారం ఉన్నాడు, నువ్వెంత రానోడు గొప్పోడు తప్ప వాడు ఫైటర్ తప్ప వీడు ఫైటర్ కాదు. మాలాంటి ఊరికే మాట్లాడడం. సందర్భం మాత్రం జేజమ్మతో కొట్లాడే సత్తా ఉన్న మేము. ఇవాళ ఈ ముఖ్యమంత్రి కూడా కొట్లాడేది మేము. ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే నీ సంగతి ఏంది బిడ్డ అని చెప్పి కొట్లాడేటువంటి బాధ్యత నాకే ఉన్నట్టుగా నేను భావిస్తున్నా. డెఫినెట్గా పనిచేస్తాను.
ఈ వ్యాఖ్యలే ఇప్పుడు బీజేపీలో రాజకీయ దుమారం రేపుతున్నాయి. బీజేపీలో కీలక పదవిలో ఉన్న ఓ సీనియర్ నాయకుడు మాట్లాడుతూ Raja Singh మాట్లాడిన దానిలో తప్పేముంది, ఎలాంటి వ్యక్తిని రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించాలో తన అభిప్రాయం చెప్పారని సమర్థించారు. జాతీయ నాయకత్వం తమ అభిప్రాయాలను తీసుకోవాలని Raja Singh అనడంలో తప్పేం లేదన్నారు సదరు నేత. ఈటల ఆ విధంగా మాట్లాడకుండా ఉండాల్సింది అన్నారు ఆ సీనియర్ లీడర్. రాష్ట్ర అధ్యక్షుడి ఎంపిక ఎవరి చేతిలో లేదని, జాతీయ నాయకత్వం నిర్ణయమే ఫైనల్ అని చెప్పుకొచ్చారు. ఇప్పటికీ Raja Singh, ఈటెల రాజేందర్ మాత్రమే ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. దీనిని ఇంతటితో కట్టడి చేయకపోతే మరికొంతమంది కూడా ఇలాగే మాట్లాడితే పార్టీకి డ్యామేజ్ తప్పదనే విశ్లేషణలు ఉన్నాయి. సాధ్యమైనంత తొందరగా రాష్ట్ర అధ్యక్షుడిని నియమిస్తే బీజేపీ జాతీయ నాయకత్వం దీనికి ఫుల్ స్టాప్ పెట్టినట్లవుతుంది.